సోషల్ మీడియా వేదికగా వ్యక్తులు లేదా వ్యవస్థల మధ్య విభేదాలు సృష్టించే విధంగా పోస్టులు, వీడియోలు లేదా వ్యాఖ్యలు చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఎస్పీ డాక్టర్ అజిత వేజెండ్ల హెచ్చరించారు. పోలీస్ శాఖను అపఖ్యాతిపాలు చేసేలా లేదా వాస్తవాలను దాచి తప్పుడు సమాచారం, అసత్యాలను దుష్ప్రచారం చేసే వ్యక్తులు, అకౌంట్లు, హ్యాండిల్స్పై కఠినంగా వ్యవహరిస్తామని ఎస్పీ స్పష్టం చేశారు. అటువంటి పోస్టులు పెడితే బీఎన్ఎస్ మూడు యాభై మూడు clause two sub clause three సెక్షన్ల క్రింద కేసులు నమోదు చేయడం జరుగుతుందని తెలిపారు. వివాదాలు, ఘర్షణలకు దారితీసే సున్నితమైన అంశాలతో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో ఫేక్ కంటెంట్ను క్రియేట్ చేసేవారి పట్ల కూడా కఠినంగా వ్యవహరిస్తామన్నారు. చట్టపరమైన సమాచారాన్ని పంపే ముందు నిజానిజాలు నిర్ధారించుకోవాలని, లేకపోతే చట్టపరమైన చిక్కులు తప్పవని హెచ్చరించారు. సామాజిక మాధ్యమాలు నిర్మాణాత్మకమైన, నిజాయితీతో కూడిన సమాచార మార్పిడికి వేదికగా ఉండేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని ఎస్పీ సూచించారు.
Specifically B N S three fifty three clause two sub clause three section కింద ఎటువంటి జాతి, మతం, భాష, ప్రాంతం, కులం, వర్గం, వ్యక్తులు లేదా వ్యవస్థల మధ్య విభేదాలు సృష్టించేలా ఎటువంటి క్లో పోస్టులు పెట్టినా, వీడియోలు పంపించిన, వ్యాఖ్యలు చేసినా మనం కేసెస్ రిజిస్టర్ చేస్తున్నాము. సో ఈ పర్సనల్ గ్రజెస్ ఉన్న దానిలో ఎస్పెషల్లీ లీగల్గా మనం ప్రాపర్గా యాక్షన్ తీసుకున్నాక ఇటువంటిది ఎన్మిటీ క్రియేట్ చేయటం ఇస్ మన అందరికీ కూడా సమాజానికి మంచిది కాదు. సో ఇట్లాంటిది మేము లీగల్గా ప్రొసీడ్ అవుతున్నాము with respect to the case. ఎవరు కూడా లాని యాక్షన్ వాళ్ళ చేతిలో తీసుకొని ఇన్వెస్టిగేషన్ ప్రాపర్ లైన్స్లో వెళ్ళేటప్పుడు దాన్ని తప్పుడుగా చూపించడం is not right. వాళ్ళు అందులో నుండి రిఫ్రైన్ అవ్వటం వాళ్ళకే మంచిది. ఇంపో ఇంకో ఇంపార్టెంట్లీ ఇంకోటి ఫేక్ ఇన్ఫర్మేషన్ అండ్ మిస్ఇన్ఫర్మేషన్, తప్పుడు సమాచారం లేదా దుష్ప్రచారం, ఇవి చేసే వ్యక్తులు, వా ఆ అకౌంట్స్, వాటి హ్యాండిల్స్, వీటిపైన చట్టపరమైన చర్య తీసుకోవటం జరుగుతుంది. ఈ మధ్య ఏఐని యూజ్ చేసి ఫేక్ వీడియోస్ క్రియేట్ చేయడం జరుగుతుంది, ఆర్ ఫేక్ పీపుల్ని కూడా క్రియేట్ చేస్తున్నారు, చేసి వాళ్ళతో మాట్లాడిస్తున్నారు. ఇటువంటి వీడియోస్ ఏవైనా తీస్తే మాత్రం వాళ్ళ మీద కేసు రిజిస్టర్ అవుతుంది డెఫినెట్గా. ఇందులో కూడా కొన్ని వీడియోస్ వచ్చినాయి, మేము చూసాము. దాని మీద కంపల్సరీ మేము కేసు రిజిస్టర్ చేస్తున్నాము. సో ఇది మీ అందరికీ తెలవాలి. మనం మీడియా చాలా ప్రోగ్రెసివ్గా వెళ్ళి ప్రజలందరినీ ప్రాపర్గా సొసైటీని, సివిలైజేషన్కి రైట్ డైరెక్షన్లో తీసుకెళ్ళడానికి యూజ్ చేసుకోవాలి. కానీ ఏఐని వాటిని to create enmity and hatred among society, it is not right. So please refrain from doing so. Thank you.